Hello everyone, మనమైతే ఇప్పుడు ఏకలంక ప్రాంతంలో ఉన్నాము. ఇక్కడైతే మనం చూసినట్లయితే ఇక్కడ ఒక కుటుంబ సపరివార సమేతంగా ఈ సంక్రాంతిని జరుపుకుంటున్నారు. మరి వాళ్ళు ఎలా ఎంజాయ్ చేస్తున్నారు వారి మాటల్లోనే తెలుసుకుందాం. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి. మీ పేరక్క?
నా పేరు వచ్చి సుహాసిని అండి.
సుహాసిని గారు. మీరమ్మా?
నా పేరు లక్ష్మీ వెంకటరమణ.
శైలజ.
సువర్ణరాజు.
నీ పేరు?
తనిష్ బాబు.
తనీష్ బాబు. నీ పేరు?
చరీష్ బాబు.
శరీష్ బాబు. నీ పేరు?
అసు వెంకటేష్.
నీ పేరు?
నాగేంద్ర బాబు.
అక్క, మరి సంక్రాంతి ఎలా చేసుకున్నారు? ఎలా ఎంజాయ్?
సంక్రాంతి అంటే ముందుగా MTV వారికి భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు అండి. సంక్రాంతి పండుగ అనగానే ముందుగా రైతులు పండుగ అని అంటూ పెద్దవారు ఆ కాలం నుంచి అంటున్నారు. ఈ పందాలు, పిల్లల హడావిడి, ఈ పిండి వంటలు జరుపుకునే పండుగ అండి. చిన్నపిల్లల కానించి పెద్దవారు అందరూ కూడా జరుపుకునే పండుగ అండి. ముఖ్యంగా బాగా జరుపుకునే పండుగ ఒకటంటే చెప్పాల్సింది ఏంటంటే సంక్రాంతి అండి. అందరూ బాగా ఐక్యంగా కలిసి కుటుంబ సభ్యులందరూ కలిసి వివిధ ప్రాంతాల నుంచి వచ్చి ఇది ఈ పండుగ రోజునే ఇలా కలుసుకుంటాం కాబట్టి చాలా హ్యాపీగా చాలా సంతోషంగా ఉంటుందండి 3 రోజులు.
అమ్మ మీరు చెప్పండి, సంక్రాంతి ఎలా చేసుకుందాం అనుకుంటున్నారు?
సంక్రాంతి బాగా చేసుకున్నామండి. యాభై శుభాకాంక్షలు బాగా చేసుకున్నాం. మకా సంక్రాంతి వచ్చింది, సంవత్సరానికి ఒకసారి, ఏడాదికి ఒక పండుగ. బాగా చేసుకున్నాం. మా ఫ్యామిలీ అంతా బాగా చేసుకున్నాం.
మరి మీ చిన్ననాటి కాలంలో ఎలా చేసేవారు?
బాగా చిన్న నాటకాల నుంచి అటు చేసుకున్నారు. మా అమ్మ వాళ్ళ తాతల కాడి నుంచి, మా అమ్మ వాళ్ళ కాడి నుంచి, మా నాన్న వాళ్ళు ఇలాగే చేసుకునేవారు.
ఇలానే చేసుకునేవారా?
పిండి వంట అప్పుడు వాళ్ళు వండేవారు. ఇప్పుడు చీటు కొట్లు కూడా దొరికేస్తున్నాయి. అక్కడ తెచ్చుకుంటే తింటాం, ఇక వండి తగ్గి వండలేరు ఇప్పుడు. ఆనాడైతే వండేవారు, బాగా వండేవారు. పిండి వంటలు అవి వండేవారు బాగా, చికెన్ మటన్ అవన్నీ వండేవారు బాగానే. ఇప్పుడు ఏముంది, అంతా కొనుక్కుంటే పలవాలు అవి తెచ్చేసుకుంటూ భోంచేస్తారు.
హ్యాపీ భోగి MTV వాళ్ళందరికీ భోగి శుభాకాంక్షలు. ఈరోజే మేము ప్రత్తికోలంక నుంచి మా పుట్టిల్లు అక్కడి నుంచి ఇప్పుడే వచ్చాం.
అంటే అమ్మగారి దగ్గర కూడా పండగ సంతోషాన్ని చూసేసి వచ్చారు.
అప్పుడు బాగాను.
Okay, done.
Celebrate చేసుకుని ఇప్పుడు అత్తగారింటికి వచ్చాం సంక్రాంతి పండగ సెలబ్రేట్ చేసుకోవడానికి.
ఇంకా ఎలా చేసుకుందాం అనుకుంటున్నారు?
మాట్లాడు మాట్లాడు, ఇంకా ఇంకా మాట్లాడు, చెప్పు.
రేపు సంక్రాంతి, ఎల్లుండి కనుమ, మరి ఇంకెలా చేద్దాం అనుకుంటున్నారు?
ముగ్గులు అవి వేసారు, ముగ్గులు అవి వేసి బాగుంటుంది, రంగవల్లిలు హ్యాపీగా ఉంటుంది.
చాలా హ్యాపీగా చేసుకుందాం అని, సెలబ్రేట్ చేసుకుందాం అని వచ్చాం.
షాపింగ్ చేశారా అక్క?
మేమైతే ఏలూరులో ఉంటాం మేమందరం, మా ఫ్యామిలీ.
ఆహా.
పండగ సెలబ్రేషన్ చేసుకోవడానికని ముందు మా పుట్టింటికి వెళ్ళి తర్వాత ఇప్పుడు అత్తారింటికి వచ్చాం.
ఇప్పుడు వచ్చాం
మరి షాపింగ్ ఎలా చేశారు?
అందరూ హ్యాపీగా చేసాం, అందరూ చాలా హ్యాపీగా చేసాం.
మీ ఒక్కరికే కొనుక్కున్నారా, అందరికి కొన్నారా?
లేదు, కుటుంబం అందరికీ కొనేసి అందరం హ్యాపీగా ఎంజాయ్ చేద్దాం అని చెప్పి వచ్చాం.
ఫ్యామిలీ అంతా.
మరి పిండి వంటల సంగతి ఏంటి?
పిండి వంటలు అవన్నీ చేసాం.
గారెలేసింది మా అమ్మ, చెప్పి
ఏం చేశారు అక్క ఇవాళ స్పెషల్?
గారెలు, అరిసెలు, జంతికలు చేసుకుని తీసుకుని వచ్చాం అత్తారింటికి
ఇప్పుడు కూడా నాకు తల్లి సరే ఆగాలి.
అత్తగారి దగ్గర తీసుకొని వచ్చారు, గ్రేట్.
తీసుకొచ్చాం.
మరి అత్తగారు
అత్తగారేమో బొబ్బర్లు రైస్ చేశారు.
అన్న మరి మీ మాటల్లో తెలుసుకోవాలనుకునేది.
కోడి పందాలు.
ముందుగా అందరికీ mtv వారికి mtv భోగి శుభాకాంక్షలు అండి. అయితే ఈ సంక్రాంతి పండుగ తెలుగువారి పెద్ద పండుగ. మనం ఏడాదికి ఒకసారి వస్తే వచ్చే పండుగ పెద్ద పండుగ ఇది. దీనికి మనం ఆడవాళ్ళు అయితే రంగవల్లులు, వివిధ వంటకాలు అవి చేసుకుంటారు. మగవాళ్ళు అయితే కోడి పందాలని అదని మన సరదాగా జరుపుకునే పండుగ. ఈ 3 రోజులు ఎక్కడున్న పొరుగురులో ఉన్న వాళ్ళు కూడా ఏదో ఉద్యోగరీత్యా చదువురీత్యా వెళ్ళిన వాళ్ళు కూడా అందరూ సొంత ఊరు చేరి పెద్దవాళ్ళతో కానీ అందరితో కలిసిమెలిసి పిల్ల పాపలతో అందరూ కలిసిమెలిసి చేసే పండుగ. ఈ పాడి పశువృక్షం అని అన్నీ కలుపుకుని మనకు వచ్చే ఆదాయం, మనం పంట కూడా చేతికి వచ్చే టైం ఇది. జనవరి అంటే మనం కోతలు కోసి పంట కష్టపడి పంట ఈ సంవత్సరం అంతా బాగానే ఉందండి.
మరి ఎలా వచ్చినాయి అన్నయ్య పంటలు అవి చేతికి వచ్చాయి? బాగుంది పంట.
మాది ఆక్వాకల్చర్ అంతా బాగానే ఉంది.
ఆక్వాకల్చర్ కూడా నైస్.
ఆక్వాకల్చర్ అండి మరి బాగానే ఉంది, అంతా బాగానే ఉంది.
అన్న
అంతా శుభ్రంగా చేసుకుందామని ఊళ్ళోకి వచ్చి చేసుకుంటున్నాం శుభ్రంగా సంక్రాంతి పండుగ సొంతంగా చేసుకుంటున్నాం.
సంతోషంగా చేసుకుంటున్నారు కుటుంబంతో.
ఈ 3 రోజులు ఇక అలాగే ఇక మేమైతే ఆడవాళ్ళు అయితే ఇంటికాడే ఉండి చేసుకుంటాం. మేమైతే పందాలకి సరదాగా అటు ఇటు వెళ్ళి
మరి ఆడోళ్ళని ఇంటికాడ వదిలేస్తే కరెక్ట్ కాదు కదా, నాన్నలు కూడా తిప్పాలిగా.
తిప్పుతాం. వాళ్ళని ముగ్గులు పోటీలని అవని ఇవని ఊళ్ళో గ్రామం పెద్దవారు అవి కండక్ట్ చేస్తారు. వాళ్ళు దానికి ప్రైజులు గీజులు ఉంటాయి.
నైస్.
అదే ఉంటే మా మగవాళ్ళు అంటే బయటికి వెళ్ళి చూసుకుని 3 రోజులు సరదాగా ఎంజాయ్ చేసే పండుగ ఇది. పిల్ల పాపలు ఇక అందరూ చేసుకుంటామండి. ఇక ఏటా ఇదే ఇలాగే మనం చేసుకుంటాం అన్నదండి.
నీ పేరు?
Tanish Babu,
Tanish బాబు. ఏం చదువుతున్నావు?
third class.
Third class. ఎక్కడ? ఏ school?
Sri Chaitanya.
Sri Chaitanya. మరి మా కోసం నీకు ఇష్టమైన హీరో ఎవరు చెప్పు?
Prabhas.
Prabhas. Prabhas dialogue చెప్తావా?
దమ్ముంటే పట్టుకుంటే షెకావత్, పట్టుకుంటే వదిలేస్తాను సిండికేట్. Cherry cherry.
Cherry. Hi చెప్పు అందరికి. హ్యాపీ పొంగల్. ఏం చదువుతున్నావు?
First class.
ఎక్కడ?
Little flower.
Little flowers నా స్కూలే అది, తెలుసా నీకు? ఓకే. మరి నువ్వేం చెప్తావు? ఏమన్నా డైలాగు, పాట ఏమన్నా చేస్తావా? ఏం చెప్తావు?
Pushpa.
చెప్పు చెప్పు చెప్పు. అటు అలా చూడు, చెప్పు.
దమ్ముంటే పట్టుకో షెకావత్తు, పట్టుకుంటే వదిలేస్తా సీకేసి.
మరి మా mtv వాళ్ళకి హ్యాపీ పొంగల్ చెప్పు.
Happy Pongal. Nagendra Babu, first class.
ఏం school? First class. ఏ స్కూలు?
Little flowers.
Little ఫ్లవర్సేనా నువ్వు కూడా? సరే నువ్వేం చెప్తావు, డైలాగా పాట?
Pushpa.
Pushpa. నువ్వు కూడా అదే చెప్తావా? పుష్ప సినిమా ఎన్నిసార్లు చూసావు?
రెండే.
2 సార్లే చూసావా? సరే చెప్పు.
పుష్ప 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 పుష్పరాజ్.
చూసారు కదండి, సంక్రాంతి వైబ్స్ అంతా ఇలా ఫ్యామిలీలతో చేసుకోవడమే కనిపిస్తుంది. మనం గుడివాకలంక ప్రాంతంలో ఉన్నాము. ఈ గుడివాకలంక ప్రాంతంలో ఇలా ఎన్నో ఫ్యామిలీస్ వాళ్ళ వాళ్ళ సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నారు. వాళ్ళు చేసుకునే వంటల ద్వారానే కానీ, కోడి పందాల ద్వారా కానీ, ఇలా ఫ్యామిలీతో కలిసి టైం స్పెండ్ చేయడం కానీ. మరి మీరు కూడా మీ ఫ్యామిలీస్తో కలిసి సంక్రాంతి ఈవెంట్ని బాగా చేసుకోండి.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
సంక్రాంతి పాట పాడు ఏమొచ్చో
కాటుక కనులే మెరిసిపోయే పిల్లడానని చూసి మాటలు అన్నే మరిచిపోయే నీలే నవ్వులేసి విల్లి విలికి రంగు రంగు ముగ్గలు పెట్టినట్టు వేప చెట్టు ఆకులను గుమ్మరు పెట్టి పొంగు చెరువు దాచుకున్న చిల్లరే చిల్లరే రాత్రి ఒంటరి నిద్రపోతే అల్లరే అల్లరే నా మనసే అటు అటు తిరిగినది లాయిలే లాయిలే లాయిలే.
గట్టిగా.
పెదరాజు అండి, పెదరాజు, ఘంటసాల పెదరాజు.
ఆ? పెదరాజు. ఎలా చేసుకుంటున్నారు పండగని?
బాగానే చేసుకున్నాను భోగి పండుగ.
బాగా చేసుకుంటున్నారు.
బాగా భోగి మంటలు వేసుకున్నాం. పిల్ల పండగ పప్పు వండుకున్నాం, తిన్నాం.
ఇంకేం చేస్తారు పండగకి? పిల్లలు ఎవరు రాలేదా? మనవరాళ్ళు మనవర్లు వచ్చారా?
ఇంటికాడ ఉన్నారండి.
ఎలా ఎంజాయ్ చేస్తున్నారు పిల్లలు? ఎలా ఆడుతున్నారు?
అదే పొద్దున్న పొద్దున్న ముగ్గులు వేసారు, బాగానే ఉంది.
బాగుంది, వాళ్ళకి నచ్చిందా? ఏ ఊరు నుంచి వచ్చారు పిల్లలు?
ఇక్కడ ఇప్పుడు ఏలూరులో చదువుకుంటున్నారు, పండుగ వచ్చారు.
పండగ వచ్చారా? ఇంకేం చేస్తారు ఇక్కడ?
ఇక్కడ ఏదో కోడి పందాలు వేస్తున్నారు.
కోడి పందాలు కాకుండా.
ఇక్కడ ఏముండవు ఇవాళ మట్టుకే కోడి పందాలు.
మరి మీ పాతకాలంలో ఎలా చేసేవారు సంక్రాంతి అంటే?
ఇప్పుడు అలాగే కోడి పందాలతోనే
కోడి పందాలు ఒకటేనా? మా అమ్మగారు మరి ఏమి వండేవారు కాదా?
పేకాట వండిపోరు, పప్పులు వండిపోరు, పప్పు వండిపోరు.
ఈ సంవత్సరం ఏం వండారండి?
ఇప్పుడు ఇవాళ మటుకు పప్పు వండు భోంచేసాం అంతే.
అంతే, ఇంకేమీ లేవా? పిండి వంటలు, జంతికలు అవన్నీ రేపు వండుతారా?
రేపు రేపు
మరి చెరువులు, పంట పొలాలు అన్నీ బాగున్నాయా అండి?
బాగున్నాయి, బాగానే బాగానే.
బాగున్నాయి.
ఎమ్మెల్యే గారి దయ వల్ల, చిన్న పేకరా దయ వల్ల బాగానే ఉన్నాయి.
బాగుంది. ఎలా చేసుకున్నారు భోగి ఇవాళ?
భోగి బాగా చేసుకున్నాం అమ్మ. మా పల్లెటూరులో కదా, పొద్దుటే 4ంటికి లేసాం, భోగి మంటలు వేసుకున్నాం, అందరూ తలార తాణాలు చేసాం, పూజలు చేసుకున్నాం, గుడికి వెళ్ళాం. మగవాళ్ళేమో ఎటు వెళ్ళి వాళ్ళు అటు వెళ్ళిపోయారు. మేమేమో ఆడపిల్లలు ఏదో పిండి వంటలు మాకు వచ్చినవి వండుకుంటున్నాం అంతే.
ఏం వండారమ్మా మరి పిండి వంటలు?
ఇవాళ అసలైన సంక్రాంతి రేపే మాకు. ఇవాళ భోగి కదా, అదే బొబ్బర్లు వేసి పప్పు వండమని, గారెలు వాటి వండుకుంటాం.
ఓకే. మరి సంక్రాంతి ఎలా చేసుకుంటారు?
సంక్రాంతి ఇంకా బాగా చేసుకుంటాం రేపు. రేపు ఇంకా పిండి వంటలు వండుకుని, వంటలు అవి వండుకుని పెద్దోళ్ళకి దండం పెట్టుకుంటాం మేము.
పెద్దోళ్ళకి బట్టలు అవి పెడతారు, దానికి విశిష్టత ఏమన్నా ఉందా?
విశేషం మా చిన్నప్పటి నుంచి కూడా మా అమ్మోళ్ళేమో మా వాళ్ళకి, వాళ్ళ అమ్మోళ్ళకి, వాళ్ళకి చచ్చిపోయిన వాళ్ళకి పిండి వంటలు వండి బట్టలు, కొత్త బట్టలు కొని బట్టలు పెట్టుకుంటాం ఆ పేరు చెప్పుకుని.
ఆనవాయితీ ప్రకారం జరుగుతుంది.
ఆనవాయితీ ప్రకారంగా మా తాతల కాడ నుంచి, మా అమ్మోళ్ళ కాడ నుంచి మళ్ళీ మేము కూడా అలాగే బట్టలు కొనుక్కుంటాం, అందరికీ బట్టలు కొంటాం.
ఓకే.
చనిపోయిన వాళ్ళకి మా మామయ్య గారు కానీ మా అమ్మగారులు అని అలాగే చనిపోయిన వాళ్ళకి వాళ్ళ పేరు మీద బట్టలు పెట్టుకుని, కూరలు అవి వండుకుని, భోజనాలు వండి అక్కడ పెట్టుకుని దండం పెట్టుకుంటాం రేపు సాయంత్రం కూడా.
మరి ఇంటికి చుట్టాలు వచ్చారమ్మా మీ బిడ్డలు వాళ్ళు?
సంక్రాంతి వచ్చారు, చదువుకుంటున్నారు. మా ఇద్దరు మగ పిల్లలు నాకు డిగ్రీ చదువుతున్నారు, వాళ్ళు కూడా వచ్చారు.
వచ్చారు. ఎలా ఫీల్ అవుతున్నారు ఈ సంక్రాంతి పండగ వల్ల మీ పిల్లలు వచ్చారు, ఎలా అనిపిస్తుంది?
సంతోషంగా ఫీల్ అవుతున్నాం. మా పిల్లలు వచ్చారు కదా, మాతో ఉన్నారా పిల్లలు, మేము కలిసి ఉన్నాం. లేకపోతే కాలేజీకి వెళ్ళిపోతారు, ఇంటికాడ ఉండరు. మేమే ఇంట్లో పని అంతా చేసుకుని ఇంట్లోనే ఉంటాను నేను. మా ఆయన గారేమో బయటికి వెళ్ళిపోతూ ఉంటారు పనికి. ఇప్పుడు పిల్లలతోటి కూలి పని చేసుకుంటాం.
కూలి పని. మరి వ్యవసాయము, చెరువులు అవన్నీ ఎలా ఉన్నాయి?
గేదెలు
బాగున్నాయి ఈ సంవత్సరం?
ఏమున్నాయమ్మా చెరువులా? ఈ తక్కువే చెరువులు లేవు, ఏం లేవు. కానీ కూలికి వెళ్తారు, కూలి పనికి వెళ్తారు. గేదెలు ఉన్నాయి, గేదెలు తోలుకుని అయ్యా మాకు ఇంట్లో చేసుకుంటాం పనులు అయ్యి.
మీ పేరు చెప్పండి అమ్మా.
దుర్గా.
దుర్గా. దుర్గ గారు ఎలా చేసుకుంటారు? మీరు చేసుకుంటారా పండగ?
చేసుకుంటాం.
ఎలా చేసుకుంటారు?
ఈరోజు భోగి కదండీ! ఇంట్లో భోజనం ఇది అయన్నీ తెచ్చుకొని పిల్లలతో ఎంజాయ్ చేస్తూ ఉంటాం. మా ఆయనగారు అయితే బయటికి వెళ్తారు. నాకు ఇద్దరు మగపిల్లలు. ఉన్న ఆటిల్లోనే వండుకొని తింటాం.
మరి మీరేం వండుతున్నారు పప్పులు?
మేమైతే ఇప్పుడు ఏమైతే వండలేదు.
ఏం వండుదాం అనుకుంటున్నారు పప్పులు?
రేపైతే మామూలు పిండి వంటలైతే కాదు. మామూలు బిర్యానీ, అలా చికెన్ అయి తెచ్చుకొని ఇంట్లో పెద్దవారికి పెట్టుకొని, మేము ఏదో ఇంట్లో ఉన్న వాళ్ళకి భోజనం పెట్టుకుని ఇంకా అలాగా సెలబ్రేషన్ చేసుకుంటాం. సంక్రాంతి శుభాకాంక్షలు ఎంటీకి.
మా MTV తరపున కూడా మేము కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తాం. Thanks sir. Hello sir, మీ పేరు?
చెప్పండి. వెంకటేశ్వరరావు.
ఎలా ఉంది మీ ఊర్లో వాతావరణం ఎలా ఉంది?
ఈ 2 రోజులు భోగి సంక్రాంతి సందర్భంగా ఏదో సంతోషం కొద్దీ ఏదో సరదాగా కత్తిలు లేకోకుండా కొద్దిగా చేసుకుంటున్నాం పందాలు. అది
మరి సంక్రాంతి పండగ కదా, స్పెషల్స్ ఏంటి ఊరు మొత్తం మీద?
స్పెషల్ ఇదే ఆనందంగా ఏదో
నాన్ వెజ్ కోడి మాసాలు అవి
అని అవి కోడి మాసాలు వాడుగోళ్ళు వస్తా ఉంటే అవి కొత్త అల్లుళ్ళతో పండగ చేసుకుంటాం. వచ్చారు, వచ్చి బాగా చూసుకుంటున్నాం. సంక్రాంతి ముగ్గులు పెట్టి మా గ్రామంలో పెట్టాము. సంతోషంగా మొత్తం ఊరంతా ముగ్గులు, లేడీస్ ముగ్గులు పందాలు పోటీ పెట్టాము. వాళ్ళకి ప్రైజులు ఇచ్చి చేపించినాం.
మరి ఈ సంవత్సరం చెరువులు గట్ట ఎలా ఉన్నాయి?
మంచిగానే ఉన్నాయండి, మంచిగా మంచిగా ఏమన్నాయి, అందరూ కలిసి శుభ్రంగా చేసుకుంటున్నాం.
ఈ పండక్కి మరి కూతుర్లు అల్లుళ్ళు అక్కడి నుంచి వచ్చారు, మీ స్పందన ఏంటి దాన్ని బట్టి?
అల్లుళ్ళకి కూతుళ్ళకి కొత్త బట్టలకు కొని సంతోషంగా ఈ 2 రోజులు ఈ పప్పుల వంటలు కానీ పిండి వంటలు కానీ చేసుకుని సంతోషంగా ఉన్నాం.
సంక్రాంతిలో ఈ కోడి పందాలు కాకుండా ఇంకా ఏం జరుపుకుంటారు? ఇంకా
అదే లేడీస్కి ముగ్గులు పోటీలు, ఈ వాలీబాల్ పోటీలు, పందాలు, అది సంతోషంగా.
Hello sir.
Sir నమస్తే మేడం, నా పేరు ఎం గంగయ్య.
మీ పేరు? ఏం చేస్తుంటారు?
అమ్మ మేమేం చేయము, వ్యవసాయం పని మాది. ఏంటంటే ప్రస్తుతానికి ఏంటంటే ఈ 4-3 రోజుల సందర్భంగా పండుగ సందర్భంగా కొత్త అల్లుళ్ళు మనవాళ్ళు మనవరాలతో ఈ 3 రోజుల పాటు కూడా ఎంతో ఉత్సాహంతో ఉండే లేకనే సరే ఈ పండగ చాలా శుభ్రంగా పప్పులతో అటవిటిగా అంత శుభంగా చేస్తూ ఉంటాం.
మరి పంటలు, భూములు, చెరువులు అన్నీ బాగున్నాయా?
అంత బాగానే ఉంది మేడం. ఇప్పుడు ప్రస్తుతానికి మట్టుకు అంత బాగానే ఉంది. అంటే అంత ఏదేమో కాకపోయినా ఏదో ఉన్నా కడగమని తృప్తిగా తింటున్నాం, భోంచేస్తున్నాం. ఎమ్మెల్యే దయవేల వరకు ఇంతవరకు మేము సమస్తం ఇలా చాలు మేము.
మరి మీ కుటుంబ సభ్యులకి సంక్రాంతి సందర్భంగా ఏం తెలియజేయాలనుకుంటున్నారు?
అమ్మా
ఏం తెలియజేయాలనుకుంటున్నారు సంక్రాంతి?
మా శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వాళ్ళందరూ మంచిగా ఉండాలని ఎల్లకాలం ప్రార్థన. ఎంటీకి మీరందరూ శుభాకాంక్షలు.
కూడా మా తరపున శుభాకాంక్షలు తెలియజేస్తాం.
అంతా బాగుంది కానీ ఫేస్లో కొంచెం సిగ్గు తక్కువైంది కదా, సిగ్గెలా పడాలి?
పెళ్లి కూతురువే, అల్లరి చేస్తే ఎలా?
ఇంకెంతసేపు అక్క, ఇంకో గంటలో తన ఇంటి పేరు మారిపోతుంది, తను మారుతుంది.
నిజమే, ఇప్పటి వరకు నేను హీరోని, రేపటి నుంచి.
జీవీ మాల్ శారీని ఆ ఇంటికి తీసుకెళ్తే డిజైన్, క్వాలిటీ, లుక్ మారుతుందా?
ఎందుకు మారుతుంది?
ఈ డిజైన్ లానే నేను కూడా మీ పెంపకంలో పెరిగాను. మీ మనస్సే నేను కదా. ఇంటి పేరు మారినంత మాత్రాన నేనెందుకు మారుతాను? మీరెప్పటికీ నా హీరోనే.
సీతకోకే రెక్కలు కట్టి తీరం దాటిపోని మరచిపోదుగా తానే నిన్న మొన్నని.